గారి యొక్క నాయకత్వం, వై శ్రీనివాస గారి నాయకత్వం, పివి శివాని గారి యొక్క నాయకత్వం, పివి శివాని గారి యొక్క నాయకత్వం. National Mazdoor Unity Association Zindabad. National Mazdoor Unity Association. మా న్యాయమైన సమస్యలు వెంటనే, మా న్యాయమైన సమస్యలు వెంటనే. ఒకటి బార్ రెండు వందల పంతొమ్మిది సర్క్యులర్లో ఈహెచ్ఎస్ స్థానంలో పాత వైద్య విధానాన్ని, ఈహెచ్ఎస్ స్థానంలో బయట పాత వైద్య విధానాన్ని, ఈహెచ్ఎస్ స్థానంలో పాత వైద్య విధానాన్ని, నాలుగు సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న ప్రమోషన్స్ ను, నాలుగు సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న ప్రమోషన్స్ ను మన ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా నిధులు కొంచెం మన రాష్ట్ర కమిటీ అలుపెరగని పోరాటం చేస్తున్నది. మా యొక్క పోరాటాన్ని ఒకవేళ మేనేజ్మెంట్ చొరవ తీసుకోలేకపోతే, మన న్యాయమైన సమస్యలు పరిష్కరించకపోతే మా యొక్క ఆందోళనగా ఉధృతం చేస్తాం. తప్పకుండా సమస్యలు పరిష్కరిస్తామని మేము సుమారుగా తెలియజేస్తున్నాము. మేమేమి గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. మాకు న్యాయంగా రావాల్సిన
అరవై రెండు డిమాండ్లను మేము గౌరవ ఎండీకి ఇరవై ఐదు మార్చిలో ఇచ్చి ఉన్నాము. కానీ ఆ యొక్క సమస్యలపైన నేటికి ఎలాంటి స్పందన లేనందున మా యొక్క ఆందోళన కార్యక్రమం చేపట్టి ఉన్నాము. ఈ నెల ఒకటి రెండు తేదీలో ఎర్ర బ్యాడ్జీలు పెట్టున్నాము. పది పదకొండు తేదీలలో ధర్నా కార్యక్రమం చేసి ఉన్నాము. అదేవిధంగా పదిహేడు తేదీ డిమాండ్స్ డేగా ప్రకటించున్నాము. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రెండు దినంలో మా యొక్క కడప డిపో ఎదుట రిలే నిరాశలు చేపట్టి ఉన్నాము. ఇదంతా రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు మేము ముందుకు వెళ్తున్నాము. మా యొక్క న్యాయమైన సమస్యలు ఇప్పటికైనా ఇటు మేనేజ్మెంట్ కానీ అటు ప్రభుత్వం కానీ చిత్తశుద్ధితో పరిష్కరించి మా యొక్క న్యాయమైన సమస్యలు పరిష్కరించగా మేము తెలియజేస్తున్నాము. మేమేమీ గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. మా న్యాయమైన సమస్య.